సజీవుడమైనటువంటి యేసు క్రీస్తు ప్రభువా, నీ నామములో ఎంత శక్తి ఉన్నది, ఎంత ఆదరణ ఉన్నది. కాబట్టి ప్రభా, ప్రియులు దైవజనులు జాన్ రాజు గారిని ప్రేమించి, వారి కుటుంబాన్ని ప్రేమించి, అలాగే ప్రభా వారి సంఘమును ప్రేమించి, శ్రేష్టమైనటువంటి నీ కాపుదల క్రింద ప్రభా ఈ ప్రార్థనా మందిరమును ఎన్నో శ్రమల మధ్య, ఎన్నో కష్టాల మధ్య, ఎన్నో ప్రభా శోధనల మధ్య ప్రభా ఈ ప్రార్థనా మందిరాన్ని మీరు దయచేసినటువంటి విధానాన్ని బట్టి నీ నామమునకే మహిమ ఘనత ప్రభావములు చెల్లే రీతిగా నా ప్రార్థనా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని చెప్పబడినటువంటి ప్రభా నీ మాట, నీ వాగ్దానము సత్యమని మేము గ్రహించి ఈ ప్రార్థనా మందిరమును ప్రభు ఆశీర్వాదకరముగా చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంవత్సరం అంతయు ప్రభా అనేకమైనటువంటి అద్భుతములతోనూ ఘనకార్యములతోనూ దయ్యముల చేత పీడింపడుతున్నటువంటి వారికైతేనేమి, సమాధానము లేనటువంటి వారికైతేనేమి సమాధానమును మీరు అనుగ్రహించే రీతిగా, దయ్యముల నుండి ప్రభా విడుదల కలుగజేసే రీతిగా ఈ ప్రార్థనా మందిరమున ప్రభా సంవత్సరాంతము వరకు ప్రభు మీరు కాచి కాపాడి అనేకమైనటువంటి అద్భుత కార్యములను నీ దాసుని ద్వారా ప్రభా ఆత్మాభిషేకముతో ప్రభా మీరు జరిగించుకున్న విధానాన్ని బట్టి నీ నామమునకే మహిమ ఘనత ప్రభావములు చెల్లే రీతిగా తిరిగి ప్రభా ఈ రెండవ సంవత్సరములో ప్రవేశపెడుతున్నటువంటి ఈ ప్రార్థనా మందిరము అనేక మందికి అనగా సకల జనులకు ఆశీర్వాదకరముగా ఉండే రీతిగా, అనేక గ్రామాలకు ఆశీర్వాదకరముగా ఉండే రీతిగా, పట్టణాలకు ప్రభు ఆశీర్వాదకరముగా ఉండే రీతిగా ఈ ప్రార్థనా మందిరమును, ఈ సంఘమును నీ దాసులైన వారిని ప్రభా ఆత్మాభిషేకంతో నడిపించుకోనమని అయోగ్యుడైనటువంటి నేను నీ పాదములు పట్టుకొని బ్రతిమలాడుకొని ఉన్నా. ఈ కార్యక్రమం అంతటికి మీరు అధ్యక్షులయ్యండి మర్యాదగాను క్రమముగాను జరిగించుకొనుచున్న విధానాన్ని బట్టి జరగనటువంటి ఈ కార్యక్రమమును కూడా ప్రభా ముగింపు వరకు మీరే తోడుగా ఉండమని మా ప్రభువును మా రక్షకుడును యేసు క్రీస్తు శ్రేష్టమైనటువంటి నీ పరిశుద్ధ నామములో వేడుకొని బ్రతిమలాడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.